నమస్తే. మనము భగవద్గీతని ప్రస్తుత పరిస్థితుల్లో ఎలా దాన్ని అర్థం చేసుకొని, అవగాహన చేసుకొని, ఆ తర్వాత కొద్దో గొప్ప మానసికంగా కొంచెం అబ్జర్వ్ చేసుకొని, ఓహో సత్యం ఇది కదా అని అనేటువంటి అనుభవానికి తెచ్చుకొని ఎలా ఉండాలి అనేటువంటి విషయాన్ని మనం శ్రవణం చేసుకుంటూ ఉన్నాం. ముఖ్యంగా ఏదైనా సరే ఇటు భౌతికం కానివ్వండి, ఇటు ఆధ్యాత్మికం కానివ్వండి, ముందు మనం సిద్ధాంతాన్ని అర్థం చేసుకోవాలి. అర్థం చేసుకోవాలంటే ఎలా అర్థం చేసుకుంటాం? ఎవరైనా అర్థమైన వాళ్ళు చెప్పిన దాన్ని మనం వినడం, దాన్ని శ్రవణం అన్నారు. ఎవరు అర్థమైనట్టు చెప్పిన వాళ్ళు? మన ఋషులు. అంటే మన ఋషులు స్వచ్ఛంగా ఉన్నారు. వాళ్ళేమి అంటే వాళ్ళేమి స్వార్థం కోసమో కోరిక కోసమో ఏం కోరలేదు. కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళు ఏం చెప్పినా అది వాళ్ళు భగవతత్వంతో దగ్గరగా ఉండి దర్శించి అనుభవానికి తెచ్చుకొని, కేవలం ప్రేమ, మనం కూడా మానవాళి కాబట్టి వాళ్ళు మానవులుగానే జన్మించి దైవత్వానికి వెళ్ళారు కాబట్టి అది మనకు అర్థమయ్యేట్టుగా వాళ్ళు బోధించడం జరిగింది. అంటే ఏంటి, మనం ముఖ్యంగా సిద్ధాంతాన్ని మనము వినాలి. విన్న తర్వాత దాన్ని మననం చేసుకోవాలి. వినేటప్పుడే కొంచెం కొద్దో గొప్ప అర్థం కావాలి. తర్వాత అది మననం చేసుకోవాలి. మననం చేసుకున్న తర్వాత ఆ మననమైన దాన్ని ఇరవై నాలుగు గంటలు మన మీద మనం ఉపయోగించుకోవాలి. దాన్ని నిధిధ్యాస. ఆ తర్వాత ఏంటి, ఓహో ఇది కదా సత్యం అనేటువంటి విషయం మనకు అవ అవగాహనకు వస్తుంది. దాన్ని అనుభవం అన్నారు, సాక్షాత్కారం అన్నారు. ఆ తర్వాత ముఖ్యంగా ఏంటి, అన్నీ తెలుసుకోవచ్చు. అంటే అల్టిమేట్ ఏంటి, ఒక తెలుసుకునేది ఏముంది, ప్రతిదీ మన భౌతికం కావచ్చు, ఆధ్యాత్మికం కావచ్చు, భగవతత్వానికి కావచ్చు, ఏ దేనికి సంబంధించిందైనా మనం ఫస్ట్ ఏంటి గ్రహించటం, అర్థం చేసుకోవటం, తెలుసుకోవటం. తర్వాత ఇప్పుడు ఇక్కడ ఏం చెప్తున్నారు, ఇప్పుడు మనం ఏంటి భగవద్గీత మాట్లాడుకుంటున్నాం. భగవద్గీతలో ఏం చెప్తున్నారు, అల్టిమేట్ ఏంటి, బ్రహ్మైక్య బోధ అన్నాడు. బ్రహ్మంతో మనం ఐక్యమయ్యే అనుభవం. బోధ అనే పదం ఎక్కడొచ్చినా సరే సంస్కృతంలో అనుభవం అని అర్థం. ఆత్మబోధ, ఆత్మ గురించి అనుభవం, తత్వబోధ, తత్వానికి గురించిన అనుభవం. ఇప్పుడు మన వాళ్ళు అంటుంటారు కదా, ఊరికే చెప్పటం కాదు, ఎక్స్పీరియన్స్ చేయాలి, ఎక్స్పీరియన్స్ చేయాలి అంటుంటారు. ఎక్స్పీరియన్స్ చేయడానికి ఏముంది, ఏదైనా సపరేట్గా ఉన్నప్పుడు అప్పుడు ఎక్స్పీరియన్స్ అనే విషయం వస్తుంది. అది ఇది ఉన్నది ఒకటే అనేటువంటి భావం వచ్చినప్పుడు ఇంకా ఎక్స్పీరియన్స్ ఏముంటుంది? ఇప్పుడు నాకు సంబంధించిన విషయం నేను ఉన్నాను అనేది నాకు తెలుస్తుంది. అవతల ఏదన్నా ఇంకోటి ఏదో ఉన్నప్పుడు నాకు దాని గురించి నాకు గ్రహించినప్పుడు అనుభవం వస్తుంది. అందుకని అల్టిమేట్ ఏం చెప్తున్నారు మన ఉపనిషత్తుల మహానుభావులు, గ్రహించటమే, దర్శించటమే, అర్థం చేసుకోవటమే అంతే. అర్థం చేసుకున్న దాన్ని ఏం చేస్తుండాలి, అది ఎప్పుడు మనం గుర్తుపెట్టుకుంటూ ఉండాలి. అంటే దానితోటి మనం కనెక్ట్ అయ్యవాలి, కనెక్ట్ అవ్వాలంటుంటారు కదా. కనెక్ట్ అవ్వటం అంటే ఏంటి, అది మనం గుర్తుపెట్టుకుంటూ ఉండడం. మన మరి గుర్తుపెట్టుకోకుండా మనని ఆపుతున్నది ఏంటి, ఆ ఆపుతున్న దాంట్లో నుంచి ఎలా బయటపడితే, ఎలా మన్ని మనం మన్ని మనం మన మనసు మీద, మన శరీరం మీద, మన ప్రాణం మీద పనిచేసుకుంటే ఎలా మనం బ్రహ్మైక్య ఐక్య బోధలో ఉండాలి అనేటువంటి విషయాన్ని మనకి భగవద్గీత చెప్పింది. మన ఆపుతున్నది ఏంటి, మన ఐడెంటిటీ. ఐడెంటిటీ అంటే ఏంటి, ఇప్పుడు వాళ్ళు ఏం చెప్పారు, రెండు పదాలు వాడారు, ఇదం అహం. ఇదం అంటే ఏంటి? దగ్గరగా ఉంది. ఏంటి దగ్గరగా ఉన్నది? తెలుస్తోంది ఇదానికి. అహం అంటే ఏంటి? అది వేరే సపరేట్గా ఉన్నట్టు తెలుస్తుంది. అంటే ఇక్కడ అర్థం ఏంటి? సబ్జెక్టు, ఆబ్జెక్టు ఈ రెండు ఎక్కడున్నాయి? మన దగ్గరే ఉన్నాయి. సత్ అసత్తు అంటే ఉండడం భగవతత్వమే, అన్నిట్లో ఉండడం భగవతత్వమే. అంటే ఆ నిరాకారమైనటువంటి తత్వం తప్ప ఇంకొకటి ఏమీ లేదు. మరి మన ఆపుతున్నది ఏంటి? మన ఆపుతున్నది ఏంటి అంటే ఇప్పుడు మనం మాట్లాడుకుంటున్న టాపిక్ ఏంటి? క్షేత్ర క్షేత్రజ్ఞ విభాగం మాట్లాడుకుంటున్నాం. ఇప్పుడు ఫస్ట్ నుంచి పదమూడు వరకు పన్నెండు వరకు ఏం చెప్పున్నాడు? ఈ శరీరాన్ని మనం ఎలా ఉపయోగించాలి, ఈ అన్నిటికీ మనం ఎందుకు ఎట్లా ఉపయోగించడం ఏంటి? అన్నిటికీ రిలేటివిటీయే కదా. రిలేటివిటీ అంటే ఏంటి? భేదం. రిలేషన్ అంటే ఏంటి? భేదం అంటే డిఫరెంట్గా ఉన్న విషయం అనేది. ఇప్పుడు మన జీవనం ఎలా ఉంది? మన జీవన విధానం ఎలా ఉంది? భేదభావంతో ఉంది. అంటే నేను తప్ప, నా శరీరం, నా బంధువులు, నా వస్తువులు తప్ప ఇంకేది సత్యం కాదు. ఇదే గొప్ప లేదా ఇదే దుఃఖం, ఈ రెండింటి మధ్యనే మనం కొట్టుకుంటూ ఉన్నాం అనమాట. ఇప్పుడు అదే మనం మనం అంటే ఎవరు? ఈవెన్ అర్జునుడు కూడా జీవత్వంలో ఉన్నతనే. అందుకని అర్జునుడికి భగవాన్ ఏం బోధించాడు? నువ్వు నువ్వు కాదయ్యా, నువ్వు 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 శరీరం ఉంది కరెక్టేను, నీ దగ్గర ప్రాణశక్తి ఉంది, దాంతోపాటు నీ కొద్ది గొప్ప మనసు ఆలోచించే జ్ఞానం ఉంది, అందుకని దీన్నంతా తీసుకొచ్చి భగవతత్వానికి అనేటువంటి విషయాన్ని నువ్వు ఉపయోగించడం చేశావంటే నీకు మనసు నిశ్చలం అవుతుంది అన్నాడు. తర్వాత రెండోది వచ్చేమో భక్తి అన్నాడు, అది సింగిల్ పాయింటెడ్నెస్కి వస్తా ఉన్నాం. మూడోది వచ్చి యోగం వచ్చి ఇంద్రియాల మీద నీ మనసు మీద నీకు నిగ్రహం వస్తుంది అన్నాడు. ఇప్పుడు మనకు అని అని చెప్పాడు. అంతవరకు మనకు భగవాన్ అర్జునుడికి అర్థమైంది. ఇంకా ఏం అడుగుతాడు అర్జునుడు? నాకు సృష్టికి సంబంధించిన విషయం చెప్పు, అసలు నేనెవరు, ఎందుకు వచ్చానంటే ఓకే చెప్తాను అని నిరాకారమైనటువంటి విషయంలో నుంచే వ్యక్తమైందంతా ప్రకృతేను. అవేంటి ప్రకృతి అంటే పంచభూతాలు, తర్వాత ఏంది మహత్తహకారము, తర్వాత ప్ర తర్వాత అహంకారం, బుద్ధి అనే మూలతత్వం, ఇవన్నీ కూడా వచ్చాయి వచ్చాయి. వాటితో పాటు ఇంకేం వచ్చింది? జీవిత చైతన్యం వచ్చింది. తర్వాత ఇంకా ఇంకా చెప్పంటాడు. ఇంకా చెప్పంటే తన విశ్వరూపం చూపిస్తాడు. అంటే ఏంటి? నిరాకారమైనటువంటి ఒకే దాంట్లో నుంచి మొత్తం వ్యక్తమైనట్టుగా కనపడతాయి, వస్తున్నాయి, ఉంటున్నాయి, వెళ్ళిపోయేది కూడా చూసేస్తాడు. అంటే ఇప్పుడు మనం క్షేత్ర క్షేత్రజ్ఞ విభాగంలో ఏం మాట్లాడుకుంటున్నాము? ఇప్పుడు క్షేత్రం అంటే ఏంటి? క్షేత్రం అంటే మన దగ్గర ఉన్నటువంటి మన అహం. మన అహం అంటే ఏంటి? మన శరీరం. మరి ఈ శరీరం అంటే ఈ శరీరం ఎలా తయారైంది? ఇప్పుడు నేను మనం మాట్లాడుకున్నాం కదా, ఈ శరీరం అనేది, ఈ క్షేత్రం అనేటువంటిది ఇరవై నాలుగు తత్వాలతో ఉండింది. ఏంటవి? పంచభూతాలు, నేలతత్వం, నీటితత్వం, అగ్నితత్వం, వాయుతత్వం, ఆకాశతత్వం. తర్వాత వాటికి అనుగుణంగా తయారైనటువంటి ఇంద్రియాలు ఏంటి? ఐదు కర్మేంద్రియాలు, ఐదు జ్ఞానేంద్రియాలు. తర్వాత ఏంటి? ఆ పంచభూతాలతో పాటు మూడు ప్రకృతులు ఏంటి? మనసు, బుద్ధి, అహంకారం. ఎనిమిదవి పదివి, అప్పుడు పద్దెనిమిది అయ్యాయి. దాంతోపాటు ఒక మనస్సు, ఏది? మన జీవ చైతన్యానికి సంబంధించినటువంటి మనస్సు. పద్దెనిమిది ఒకటి పంతొమ్మిది. వాటితో పాటు ఇంకేమయ్యాయి? ఈ పంచభూతాలకు ఉన్నటువంటి సూక్ష్మమైనటువంటి క్వాలిటీస్ ఏంటవి? శబ్ద, స్పర్శ, రూప, రస, గంధ.
వాటికి అనుగుణంగానే మన దగ్గర ఉన్నటువంటి జ్ఞానేంద్రియాలు చూస్తాము, వింటాము, మాట్లాడతాము, ఆ తర్వాత స్పర్శను అనుభవిస్తాము. ఇవన్నీ ఐదు తత్వాలు. టోటల్గా మన క్షేత్రం అనేది ఎలాంటిది? ఈ ఐదు ఈ ఈ పంచభూతాలతో తయారైనటువంటి క్షేత్రం ఇరవై నాలుగు లక్షణాలతో కూడా కలిపి ఉన్నది. తర్వాత దీనికి ఇంకా ఏమున్నాయి? ఇష్టం, అయిష్టం, సుఖము, దుఃఖము, ఆ తర్వాత స్థూల శరీరము, తర్వాత ఇంకోటి ఏంటి, పవిత్రం, పవిత్రంగా అనేది ధృతి అన్నాం కదా, ఇవన్నీ ఉన్నాయి అన్నాడు. ఆ తర్వాత ఏంటి ఇప్పుడు ఏంటి ఈ క్షేత్రం? ఆ తర్వాత ఇప్పుడు క్షేత్రజ్ఞుడు ఎవరు? క్షేత్రజ్ఞుడు ఎవరు అంటే ఇప్పుడు అహం అనేది ఆబ్జెక్టు కంటికి కనపడుతుంది. ఈ క్షేత్రజ్ఞుడు అనేవాడు ఎవరు? ఇదం అంటే కంటికి కనపడదు. కానీ కంటికి కనపడదు అంటే అర్థం ఏంటంటే అది జ్ఞానం. అంటే క్షే క్షేత్రం అంటే శరీరం అయితే క్షేత్ర అజ్ఞత అంటే జ్ఞానం, అజ్ఞ అంటే జ్ఞానం. క్షేత్రానికి సంబంధించినటువంటి జ్ఞానం వరకే ఉందనుకో అది మనసు కాదు. అన్ని క్షేత్రాల్లో ఉన్నది ఇదే క్షేత్రజ్ఞుడు అనేటువంటి విషయం ఉందనుకో అది బ్రహ్మాకార ఐక్యత. అంటే బ్రహ్మాకార వృత్తిని మనం అర్థం చేసుకోవటం. ఇప్పుడు చెప్పింది ఏంటి అంటే ఇప్పుడు మనం ఆ శరీరం నేనే అటువంటి స్థితి నుంచి బ్రహ్మ అంతా వ్యాపించున్నటువంటి అన్ని క్షేత్రాల్లో ఉన్నటువంటి క్షేత్రజ్ఞత అనేటువంటి ఇదం అనేది ఆ భగవతత్వం అనేది ఒకటే అనేటువంటి విషయాన్ని గ్రహించటం మనం ఆ బ్రహ్మైక్య అనే ఆ బ్రహ్మైక్య బోధన అంటాడు. అంటే ఏంటి? అదే ఉన్నది, నాకు దానికి తేడా లేదు అనేటువంటి అనుభవంలో ఉండడం అనేది బ్రహ్మైక్యత్వ బోధన అన్నాడు. ఇది భగవద్గీతలో చెప్పాడు. ఆ తర్వాత ఇంకేం చెప్తున్నాడు ఇక్కడ మళ్ళీ మనకి ఇప్పుడు పదమూడో చాప్టర్లో అంటే ఏంటి, ఇప్పుడు మనం ఆ బ్రహ్మైక్యత్వ బోధకి ఆ మనం తెలుసుకోకుండా మనం ఆపుతున్నది ఏంటి? మన శరీరం. శరీరానికి ఎందువల్ల వచ్చింది? అజ్ఞానం వల్ల వచ్చింది. అంటే ఏంటి, మన ఆలోచనలో విధానంలో ఉన్నటువంటి అజ్ఞానం వల్లనే మనం అసలు విషయాన్ని మనం గ్రహించలేకపోతున్నాం అన్నాడు. అందుకని ఇప్పుడు మొత్తం టోటల్ భగవద్గీత చెప్పింది ఏంటి? నీ మనసు, నీ హృదయం, నీ శరీరం పవిత్రంగా పవిత్రం కావడం అంటే ఏంటి? భేదబుద్ధి లేకపోవడమే. అంటే సపరేట్గా నాకు ఇది కావాలి ఇది కావాలి అనేటువంటి సంకల్పం వికల్పాలు పెట్టామంటే అక్కడ పవిత్రత లేదు. అంటే ఏ సంకల్పం పెట్టకుండా నిర్వికల్పంలో కనుక నువ్వు ఉన్నావు అంటే, అంటే నువ్వు మనం ఇప్పుడు కళ్ళు మూసుకుంటే నా కంటికి ఇప్పుడు నా శరీరానికి సంబంధించిన విషయాలు, తర్వాత నా బంధువులు, తర్వాత నా ఆస్తులు కనపడుతున్నాయి అనుకో, నేను నా మనసులో ఈ షేప్ తయారు చేసుకుని ఉన్నా. ఇప్పుడు ఎప్పుడైతే ఏ ఆలోచన లేని స్థితి, ఏ ఏమీ కనపడకుండా జస్ట్ శూన్యంగా ఆకాశతత్వంలాగా ఉందనుకోండి, అప్పుడు నా బాడీ షేప్ నా మనసులో లేదు. అంటే ఏంటి, బాడీ షేప్ మనసులో కనుక లేకపోతే నేను అది చేయాలి ఇది చేయాలి, నాకు అది కావాలి ఇది కావాలని కోరికలు రావు కదా. అప్పుడు మనం నిర్వికల్ప స్థితిలోనే ఉంటాం కదా. నిరాకారమైనటువంటి అంటే ఏంటి, సాకారమైనటువంటి విషయాలు ఏం కోరట్లేదు కదా. అలాంటి స్థితికి మనం రాగలగడమే జ్ఞానం అంటాడు. అంటే అది వచ్చిన తర్వాత అది కూడా అంతమైపోతుంది. అది అది అంటే ఏంటి, జ్ఞానం కూడా అంతమైపోతే ఉన్నదంతా ఒకటైనటువంటి విషయంలో కనుక మనం ఉండగలిగితే అది బ్రహ్మైకత్వ బో బోధ అనేటువంటి విషయం మనం కొద్దో గొప్ప గ్రహించుకోవచ్చు. మరి దాన్ని మన ఆపుతున్నది ఏంటి, మన ఆపుతున్నది ఏంది అనేటువంటి విషయం గురించే ఒకటో చాప్టర్ నుంచి పద్దెనిమిది వరకు కూడా చెప్పటం జరిగింది. ఏం చెప్పాడు? ఐడెంటిటీ ఆపుతుంది. ఐడెంటిటీ అంటే ఎవరు? నేను సో అండ్ సో, నా శరీరం, నా ఆరోగ్యం, ఇవ ఇవన్నీ ఆపుతున్నాయి. కాకపోతే ఇదేంటి ఆపటానికి? ఇది జస్ట్ క్షేత్రం. క్షేత్రంలో ఉన్నటువంటి లక్షణం ఏంటి?
క్షేత్రం అనేది ఏంటి? ప్రొటెక్ట్ చేసుకుంటుంది అంతే కదా. ఇప్పుడు నా మీద వచ్చే పాము బల్లో పడింది అనుకో, నేనేం గమ్మున కూర్చొని ఉండ, లేచి పరిగెడతా. అట్లాగే ఇక్కడ నాకు వచ్చి ఒక దోమ కనపడింది అనుకో, దాన్ని కొట్టబోయినాను అనుకో, అది పారిపోతుంది. అంటే జీవత్వ లక్షణంలో మన్ని మనం ప్రొటెక్ట్ చేసుకుంటాం. ఆ తర్వాత ఇంకొక లక్షణం ఏంటి? క్ష. ఇప్పుడు క్షయ అనే దానికి దీన్ని బేస్ చేసుకుని పెట్టుంటారు. క్షయ అంటే ఏంటంటే మనిషిని దగ్గర దగ్గరగా దగ్గరగా అంటే క్షయం చేసుకుంటూ పోతుంది. దేహం అంటే అసలు అర్థం ఏంటి? పోగు చేసుకున్నవి అని అర్థం. ఏం పోగు చేసుకున్నాం? మన దగ్గర ఉన్నటువంటి పార్ట్లన్నీ పోగు చేసుకున్నట్టే అంతే కదా. ఒక పార్ట్కి ఒక పార్ట్కి సంబంధం లేదు. అంటే ఏంటి? జస్ట్ అసెంబుల్డ్ అంతే కదా. ముక్కు పని ముక్కుదే, నోరు పని నోరుదే, కళ్ళ పని కళ్ళదే, చెవుల పని చెల్ల చెవులదే, ఆ తర్వాత హృదయం పని హృదయాందే. ఆ తర్వాత అంటే ఏంటి? ఇవన్నీ ఉన్నాయి, అన్నీ కలిపే పనిచేస్తున్నా దేనికి దానికి సపరేట్గా ఉన్నది దేహం. ఏది బాహ్యంగా కనపడుతున్నట్టు. మరి అంతరంగా ఏం పోగు చేసుకున్నాము? అంతరంగా పోగు చేసుకున్నవి మన వాసనలు. ఎట్లా వచ్చాయి వాసనలు? ఇప్పుడు క్షేత్రం అంటే ఇంకో ఇంకొక పదం ఏంటి అర్థం? పొలము అని అర్థం. పొలంలో మనం ఏం పెడతాము? విత్తనం పెడతాం. విత్తనం పట్టిన తర్వాత ఏమొస్తుంది? పంట వస్తుంది. ఇప్పుడు మన శరీరంలో మనం ఏం పెట్టాము? మన కర్మకు సంబంధించినటువంటి కోరికలకు సంబంధించిన, సంకల్పాలకు సంబంధించి, వికల్పాలకు సంబంధించినటువంటి విత్తనాలు పెట్టున్నాము. ఈ విత్తనాలన్నీ మొలకలు వస్తాయి. మొలకలు వచ్చినప్పుడు దానికి వచ్చే లాభం నష్టం అనేటువంటిది, సుఖము దుఃఖము, ఇటువంటివన్నీ ఇష్టం అయిష్టం, ఇవన్నీ మనం అనుభవంలోకి తెచ్చుకుంటూ ఉంటాం. ఇప్పుడు ఇక్కడ చెప్పింది ఏంటి? నువ్వు ఈ ఇష్టము అయిష్టము, సుఖము దుఃఖము, నీ సంకల్పాలు వీటన్నిటినీ గనక నువ్వు దాటిపోయినావు అంటే అది జ్ఞానం. ఎప్పుడైతే నువ్వు ఆ జ్ఞానంలో ఉన్నావో బ్రహ్మాకార వృత్తిలో ఉంటావు అంతే కదా. ఇప్పుడు నాకు సంబంధించిన విషయం ఏదన్నా జరగలేదు, నా కోపం వచ్చింది, నా శరీరం, నా మనసు, నా ప్రాణం యాక్టివ్గా అయిపోతాయి, ఎమోషన్స్ వస్తాయి, పోట్లాడటం జరుగుతుంది, ఏదో లాభమో నష్టమో పొందుతాం. ఇవేవి నాకు సంబంధం లేదు, నా శరీరం ఉన్నది, ఉన్నది ఏంది? కేవలం ఇది నేను పరమాత్మ తత్వం కోసం ఉపయోగించుకోవడం మాత్రమే ఉన్నది అనేటువంటి విషయం నాకు తెలిసిందనుకో, ప్రతి అనుభవంలో నాకు ఏదైనా భగవతత్వం విషయం నాకు అవగాహనకు వస్తుందా లేదా అని అర్థం చేసుకుంటూ నేను ముందుకెళ్ళడం జరుగుతూ ఉంటుంది. లేదు నాకు ఇది ఎందుకు వచ్చింది, ఇది ఎందుకు వచ్చింది అనేటువంటి వ్యవహారం వచ్చిందంటే మనసును దాని మీదనే లగ్నం చేయటం జరుగుతుంది. ఇప్పుడు ఇక్కడ మనకి వాళ్ళ మనకు అర్థమయ్యేట్టుగా చెప్పింది ఏంది? ఈ క్షేత్రం అనేది ఉంటుంది, క్షయమైపోతుంది, మధ్యలో దీనికి లీకేజెస్ కూడా ఉన్నాయి అంతే కదా. మనం నోటితో చెప్పకూడదు కానీ మన శరీరం మొత్తం కళ్ళు తీసుకున్నా, ముక్కు తీసుకున్నా, చెవులు తీసుకున్నా, ఎక్స్క్రిషన్ ఏరియాస్ తీసుకున్నా అంతా లీకేజే. అంటే ఏంటి? కొంచెం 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 అంతా తగ్గిపోతూ ఉంటుంది. మరి కాకపోతే ఇప్పుడు ఏం చేయాలి మనము? ఈ క్షేత్రంలో పరమాత్మతత్వం అనేటువంటి విత్తనం కొంచెం పెట్టగలిగినప్పుడు అప్పుడు ఈ శరీరాన్ని, ఈ ప్రాణాన్ని, మనసుని మనం ఉపయోగించుకుంటున్నట్టుగా అవుతుంది. అంటే ఏంటి? కొంచెం లీకేజెస్ తగ్గుతాయి. తర్వాత ఏంటి? మనం పెట్టినటువంటి ఏమైనా అనవసరమైనటువంటి విత్తనాలు ఏదన్నా ఉన్నా కానీ అవి పోవడానికి అవకాశం ఉంటుంది. అది ఆ విషయం గురించి ఆ జ్ఞానంలో మనం ఉండడం అనేటువంటి విషయం కనుక జరిగితే మన దగ్గర ఉన్నటువంటి అజ్ఞానం అనేది వెళ్ళిపోతుంది అని నిన్న మనం మాట్లాడుకున్నాం. ఇప్పుడు క్షేత్రం అంటే ఏంటి? ఇరవై నాలుగు తత్వాల్లో ఉన్నటువంటి ఒక ఆబ్జెక్టు. క్షేత్రజ్ఞుడెవరు? దీనికి దగ్గరగానే ఉండి అబ్జర్వ్ చేస్తున్నటువంటి ఒక అజ్ఞానం, ఏంటి క్షేత్ర అజ్ఞత అంటే ఒక జ్ఞానం. ఈ ఈ జ్ఞానం ఎక్కడుంది? మనొక్క దగ్గరే ఉందా? కాదు. మొత్తం సృష్టిలో ఉన్నటువంటి ప్రతి ప్రాణిలో, ప్రతి చెట్టులో, ప్రతి విత్తనంలో అంతా సర్వత్రా వ్యాపించున్నది. ఇప్పుడు మనం ఏం చేస్తున్నాము? మన ఈ జ్ఞానం ఎంతసేపటికేంటి శరీరం వరకు లిమిట్ అయ్యి వండుకొని కూర్చొని ఉన్నాం. ఇప్పుడు మనం ఏం చేయాలి? శరీరం ఉంది కదా, పోనీ సూసైడ్ చేసుకుందాం, వెళ్ళిపోదాం, హిమాలయాలకు వెళ్ళిపోదాం, అట్లా వాళ్ళు చెప్పటల్లా. ఈ శరీరాన్ని నువ్వు ఆ అజ్ఞత కోసం, ఆ జ్ఞానం కోసం నువ్వు ఉపయోగించుకో, నువ్వు వాడుకో, శరీరాన్ని ఉపయోగించుకో. శరీరం ఉన్నంత వరకే వాడుకుంటాం, లేకపోతే వాడుకోలేవు కదా. ఇలా వాడుకొని ఆ జ్ఞాన ఆ జ్ఞాన స్థితికి నువ్వు రా. అప్పుడు నీకు ఇంకా దుఃఖం లేదు, సంతోషం లేదు, బాధ లేదు, ఏమీ లేవు. నువ్వు కూడా భగవతత్వంలా అనేటువంటి అనుభవంతోనే నువ్వు ఉండడం జరుగుతుంది అనేటువంటి విషయాన్ని చెప్పారు. ఇప్పుడు ఏంటి, ఇప్పుడు మనం ఏం మాట్లాడుకుంటున్నాము, దానికి ఏం చెప్పున్నారు? జ్ఞానం అంటే ఏం చెప్పాడు? కర్మయోగికి అదే చెప్పాడు. ఏంటి? నిశ్చలంగా ఉండు, నిశ్శబ్దంగా ఉండు, ఏమి కోరుకోవాకు, ఏం జరుగుతున్నా భగవతత్వం అనేటువంటి భావంగా నిష్ నిష్కామ కర్మగా ఉన్నావంటే నువ్వు నిశ్చలంగా ఉంటావు. నువ్వు ఆలోచించినా మాట్లాడినా జరిగిన అంత భగవతత్వ భావం జరుగుతుంది. కర్మని నువ్వు యోగంగా చేయటం కనుక మొదలుపెట్టావంటే దాంట్లో నుంచి నువ్వు ఏమీ ఆశించటం లేదు అంటే పరమాత్మ తత్వం పని జరుగుతుంది. అతన్ని కర్మయోగి అన్నాడు. అతను అతని దగ్గర ఉన్నవి కూడా మంచి లక్షణాలే. రెండు ఇంకోటి ఏం చెప్పాడు? భక్తుడి గురించి చెప్పాడు. భక్తుడు అంటే ఏంటి? నాకు అది కావాలి ఇది కావాలని కోరుకోకుండా అనన్య భక్తితోటి భగవతత్వం తప్ప నాకు ఇంకేం వద్దు అంటే ఈ కర్మయోగికి ఏ లక్షణాలు ఉన్నాయో భక్తి యోగి కూడా ఉన్నాడు. అంటే తన గురించి తను కోరుకోడు కదా, ఇక్కడ సంకల్పం చేయడు, భక్తి యోగంలో కూడా సంకల్పం చేయడు, నిర్వికల్పంగా ఉంటాడు. తన ద్వారా ఏదైనా ఒక పని వస్తే ఆ పని చేసుకుంటూ పోతాడు. మూడోది రాజయోగం చెప్పాడు. రాజయోగం ఏంది? ఉన్నదంతా మనసుని, ఇంద్రియాలని, బుద్ధిని అన్నీ తీసుకొచ్చి ఒకే విషయం మీద పెట్టి ఆ విషయంతో కనెక్ట్ అయ్యి ఎప్పుడైతే ఉండడం జరుగుతుందో ఇంద్రియాలు మన ఇబ్బంది పెట్టవు, మనసు ఇబ్బంది పెట్టదు, ఒకే విషయంగా వస్తుంది అంటాడు. ఈ మూడు చెప్పింది ఏంటి? జ్ఞానం పెంచుకోవటమే. బుద్ధి భగవతత్వానికి దగ్గరగా ఉన్నదేంటి? బుద్ధి. ఆ బుద్ధిని మనం వికాసం చెంది చెందించుకోవటమే ఆధ్యాత్మిక సాధన. అంతకంటే ఇంకెక్కడో దేవుడు ఉన్నాడు ఏమీ లేదని చెప్పటల్లా. అనవసరంగా దుఃఖపడుతున్నారు అంటే ఎక్కువ ఐడెంటిటీ ఉండి దాంట్లో నుంచి బయటపడలేక బాధపడుతూ ఉంటారు. ఈ ఐడెంటిటీ ఎప్పుడైతే పోతుందో, మనసు నిష్కల్మషంగా ఎప్పుడైతే అవుతుందో బుద్ధి వికాసం చెందుతుంది అనేటువంటి చెప్పాడు. జ్ఞానికి యోగికి, నాకు యోగి అంటే ఇష్టం అన్నాడు కాసేపు. ఎందుకు? యోగి కూడా ఏం పట్టించుకోడు, తనకు కావాల్సింది ఏదన్నా ఉంటే భగవతత్వంలాగా చేసుకుంటూ పోతాడు, నాతో కనెక్ట్ అయ్యే ఉంటాడు అని యోగి గురించి కూడా చెప్పాడు. ఆ తర్వాత భక్తుడు త చెప్పాడు. ఇప్పుడు ఇప్పుడు ఏం చెప్తున్నాడు? అసలు జ్ఞానం అంటే ఏంటి, ఏమి లక్షణాలు జ్ఞానానికి ఉంటాయి అనేటువంటి విషయాన్ని నిన్న మొదలుపెట్టి ఒక నాలుగో ఐదో చదువుకున్నాము. మొత్తం టోటల్గా ఏంటి, ఈ జ్ఞానానికి సంబంధించి ఇరవై లక్షణాలు చెప్పాడు. ఈ ఇరవై లక్షణాలు కూడా పెద్దగా వ్యతిరేకమైనవి ఏమీ కాదబ్బా. మనం మనం శరీరంగా మనం పడుతున్నటువంటి బాధ, మానసికంగా మనం పడుతున్న ఐడెంటిటీ, ఇదంతా లేకుండా ఒకే ఒక విషయం తప్ప ఇంకొకటి లేదు, దానికే నేను ఉపయోగపడాలి అనేటువంటి భావంతో ఉండే విధంగా చెప్పటం జరిగింది. అంతకంటే ఇంకేం లే. జ్ఞానం ఎప్పుడైతే ఆ జ్ఞానం వస్తుందో ఆటోమేటిక్గా అజ్ఞానం పోతుంది. నిన్న చదువుకున్నాం ఏంటి ఆ ఇరవై లక్షణాల్లో నిన్న కొన్ని చదివాము. ఏం చదివాము?
నేను శ్రేష్ఠుడనే భావం లేకుండుట, డాంబికం లేకుండుట, అహింస, క్షమించు గుణము, మనోవాక్కాయలందు సరళత్వం, శ్రద్ధాభక్తుల భక్తులతో గురుజనులను శ్రేయించుట, బాహ్యాంతర శుద్ధి, అంతఃకరణ స్థిరత్వం, మన శరీరేంద్రియాల నిగ్రహం. అంటే ఇప్పుడు ఇంతకీ ఇవన్నీ చెప్పింది ఎక్కడ? ఇప్పుడు మనం ఎక్కడెక్కడైతే డీవియేట్ అవుతున్నామో, ఎక్కడెక్కడైతే మనం టెన్షన్ పడుతున్నామో ఆ టెన్షన్లో నుంచి మనం బయటకు వచ్చి ఎలా రావాలి అనేటువంటి విషయాన్ని చెప్తాడు. మన సమస్య కారణం ఏంటి? మనకి వాళ్ళెవరు విలువ ఇయ్యడం లేదు, నెంబర్ వన్. వాళ్ళు బాగా డబ్బు సంపాదించారు కాబట్టి వాళ్ళకి గౌరవం ఉంది, నెంబర్ టూ. చూసావా, డబ్బు లేదు కాబట్టి మనం వాళ్ళ ఇంటికి పోతే వాళ్ళని మనం మనల్ని పట్టించుకొని కూడా పట్టించుకోలేదు. అంటే ఏంటి? నేను శ్రేష్ఠుణ్ణి కాదు కాబట్టి నాకు ఈ బాధలు వస్తున్నాయి అనుకుంటాడు. అసలు నువ్వు వెళ్ళాల్సిన అవసరమే లేదు, నువ్వు వెళ్ళకపోతే ఈ సమస్య లేదుగా. వాళ్ళ దగ్గర డబ్బు ఉందనే విషయం నీ మనసుకే తట్టలేదు, నీకు ఆ సమస్య లేదు కదా. అందుకని ఏమంటున్నాడు, నే ఎప్పుడు నువ్వు కూడా శ్రేష్టత్వం ఏదో కావాలనేటువంటి కోరిక నువ్వు పెట్టావు కాబట్టి వాళ్ళు నీకు శ్రేష్టత్వం ఇవ్వడం లేదు అనేటువంటి విషయంలో నువ్వు బెంగపడుతున్నావు, అంతే కదా. ఎప్పుడైతే నువ్వు ఆ బెంగపడుతున్నావో, లేదు నా దగ్గర కూడా బోలెడు డబ్బుంది, నేను అదిగో మా పిల్లలు అక్కడున్నారు ఇక్కడున్నారు అని అది చూపించడానికి నువ్వు డాంబికాలు చూపిస్తూ ఉంటావు, అది రెండోది. ఇప్పుడు అసలు నీకు కోరికే లేదు, నాకు ఎవరి దగ్గర ఉంటే నీకెందుకు, ఎవరి దగ్గర లేకపోతే నాకెందుకు అనేటువంటి సమస్య ఉంది. అప్పుడు నీకు శ్రేష్టత్వం లేదు, డాంబికత్వం లేదు. ఈ రెండు కనుక ఉన్న ఉంటే ఐడెంటిటీ ఉంటుంది, మనం దుఃఖపడతాము. ఆ తర్వాత ఎప్పుడైతే ఈ ఐడెంటిటీ మనం దుఃఖపడతామో, మనం నోరు మూసుకుని ఊరుకోగా వాళ్ళని ఏదో ఒకటి మనం అనేస్తాము. అంటే ఏంటి, కొట్టడం కాదు, ఏదో మాట వరుసను, మీరేదో అప్పుడు చేశారు కదా, అప్పుడు మీ మీ తాతలు ఇట్లా మోసం చేసి సంపాదించారులే, అందువల్ల మీ దగ్గర ఇవన్నీ ఉన్నాయిలే అని ఏదో ఒక మాట అనొచ్చామనుకోండి, వాళ్ళు బాధపడతారు. అంటే ఎందుకు వచ్చింది మనకి ఈ ఐడెంటిటీని మనం కాపాడుకోవటానికి డాంబికం చూపిస్తాము, అహింస చూపిస్తాము, ఇక్కడ మళ్ళీ క్షమాగుణం లేదు, ఏదో వాళ్ళు సంపాదించుకున్నారు, వాళ్ళు ఉన్నారు, భగవంతుడి దయవల్ల అందరం బాగున్నాం కదా అనేటువంటి భావం లేదు అనేటువంటి ఇవన్నీ కూడా శరీరానికి మనసుకే. ఆ తర్వాత ఏంది, ఇంకా ఎప్పుడైతే నీకు ఇట్లాంటివన్నీ ఉన్నాయో నీ మనసుకు సరళత్వం లేదు, అంతే కదా. మనసు ప్రశాంతంగా ఉండదు కదా, వాడేదో సుఖంగా సంతోషంగా ఉన్నాడు, ఇక్కడ మనకు రగిలిపోతుంటుంది, ఆ వీడు చూడు నేను నా దగ్గర అన్ని డబ్బులు తీసుకున్నప్పుడు ఇలా బాగుపడి కనీసం నన్ను ఇప్పుడు పట్టించుకొని కూడా పట్టించుకోవటం లేదు అని మనసు ఇబ్బంది పడుతూ ఉంటుంది, సరళత్వం లేదు. ఆ తర్వాత ఏంటి, ఇటువంటి లక్షణాలన్నీ పోగొట్టుకోవాలి అంటే ఇక్కడ నీకేం చెప్తున్నాడు, ఏదైనా సరే ఏ మనిషి అయినా ఏ పనైనా అంత భగవతత్వంలోనే నుంచి వచ్చిందంటున్నాం కదా. అప్పుడు మన అవసరం మనం ఏదైనా చేయాల్సి వచ్చినప్పుడు భక్తితోటి శ్రద్ధతో కనుక చేస్తే ఆ పైన ఉన్నటువంటి ఐడెంటిటీ లక్షణాల్లో నుంచి కొంచెం బయటపడతాం. ఆ తర్వాత ఏంటి, మనం తినేది కానీ సంపాదించేది కానీ పవిత్రంగా ఉండాలి అని అనుకున్నప్పుడు మనకన్నీ పవిత్రమైన విషయాలు జరుగుతాయి. ఎవరో ఇచ్చారు, ఎక్కడో మోసం చేసుకొని తెచ్చుకొని వచ్చాం, అది మన మనసుకు తెలుస్తోంది, అది అప అపవిత్రం, మంచిది కాదు, నేను తప్పు పని చేస్తున్నాను తప్పు పని చేస్తున్నాను అని. ఆ తప్పు పని చేస్తున్నాను అనేటువంటి భావన ముందు ఎవరిని తినడం మొదలు పెడుతుంది, మన్నే తినడం మొదలు పెడుతుంది. దాన్ని లెజిటిమేట్ హ్యాపీనెస్, ఇల్లెజిటిమేట్ హ్యాపీనెస్ అంటాడు. అది ఇప్పుడు అక్కడ ఒక కట్ట డబ్బులు కట్ట పడి ఉంటుంది, అది ఎవరిదో నాకు తెలుసు, నేను ఎత్తుకొని పోయినాను, కానీ తప్పు ఎవరైనా చూస్తారేమో, ఎవరికైనా తెలుస్తుందేమో, నేను తప్పు చేస్తున్నానేమో అన్నటువంటి నా హృదయం పవిత్రంగా ఉండదు, ఘర్షణ పడుతుంది. ఆ అపవిత్రమే అనారోగ్యానికి దారితీస్తుంది. అవే అవే వాటిని ఏమంటారు, వాసనలు అనండి, సంస్కారాలు అనండి, అలా స్టాంప్ లాగా పడిపోయి ఉంటాయి. మరి వాటిలో నుంచి బయటికి రావాలంటే ఏమన్నా చెయ్యాలా? ఏం అవసరం లే. అది మనం గుర్తించి ఓహో ఇంకోసారి ఇలా చేయకుండా ఉంటే బాగుంటుంది, చూసావా దీనివల్ల నేను ఇంత ఘర్షణ పడ్డాను అని పోయి వాళ్ళ దగ్గర పోయి వాళ్ళది వాళ్ళకి ఇచ్చేయడమో లేదా ఏదో ద్వారంగా వాళ్ళకి అందజేయడమో ఇవన్నీ చేసామంటే మనసు క్లియర్ అవుతుంది. ఇదంతా కూడా మన మనసు మీద మనం ప్రాక్టీస్ చేసుకోవాలి. లెజిటిమేట్ హ్యాపీనెస్ అనుకో, అది మనకి ఎక్కడా ఇబ్బంది పడదు. మనం పోతూ ఉంటాం రోడ్డు మీద, ఎవరికైనా మంచినీళ్ళు కావాలనో లేదా ఎవరైనా కింద పడి ఉన్నారో లేదంటే వాళ్ళని తీసుకెళ్ళి హాస్పిటల్లో చేర్చో మనం వెళ్ళిపోయినాము, అది లెజిటిమేట్ హ్యాపీనెస్. దాని గురించి మళ్ళీ నేను ఇది చేశాను నేను ఇది చేశానని మరి వేరే వాళ్ళకి ఎవరు చెప్పను కూడా చెప్పం. కాకపోతే మనం చూసి చెప్ చెయ్యకుండా వెళ్ళాము, అది మన మనసు మీద బాధిస్తుంది. అది మన మీద మనమే పనిచేసుకోవాలి. అది బాహ్యాంతర శుద్ధి అంటే. బాహ్యంగా మనం తిన్న ఆహారం దగ్గర నుంచి మనం జాగ్రత్తగా మంచిగా సంపాదించుకొని తీసుకోవాలి. లోపల ఆటోమేటిక్గా ఏమవుతుంది, అంతఃకరణ కూడా అనవసర విషయాలకు వెళ్లకుండా పవిత్రంగా ఉంటుంది. అంతఃకరణ స్థిరత్వం వచ్చేస్తుంది. ఆటోమేటిక్గా ఏమొస్తుంది, మనసుకి శరీరానికి ఇంద్రియాలకు నిగ్రహం వస్తుంది. అంతే కదా. నాకు ఏదైనా అనవసరమైంది కావాలి అన్నప్పుడు నీ ఇంద్రియాలు పరిగెడుతున్నప్పుడు, మనసు కంట్రోల్ చేయలేనప్పుడు, శరీరం వాటితో తీసుకున్నప్పుడు మళ్ళీ వాటికి వచ్చే లాభ నష్టాలు వెళ్ళిపోతాయి. ఎప్పుడైతే నువ్వు నిర్వికల్పంగా నాకు ఇవేం అవసరం లేదు, భగవతత్వమే జరిపిస్తుంది అన్నప్పుడు మన్ని మన మీద కుదురొస్తుంది. నిన్న మనం వీటిని మాట్లాడుకున్నాం, మళ్ళీ కొంచెం వాటిని నెలవేసేసుకున్నాం. ఏం లేదప్పా, ప్రతి ఆలోచనని మనం మనం పరిశీలించుకోవాలి. ఎవరికి ఇదంతా, నాకు భగవతత్వం కావాలి అని అనుకున్న వాళ్ళకి, నేను కొంచెం మారాలి, ఇది ఇది శాశ్వతంగా అనిపించటం లేదు, అన్నీ వస్తున్నాయి ఉంటున్నాయి వెళ్ళిపోతున్నాయి, ఇది కానిది ఏదో మనకు తెలియని విషయం ఏదో ఉంది, ఆ తెలియని విషయం మీద నాకు అవ అవగాహన కావాలి అని అనుకున్నప్పుడు మన మనసు మీద మనం పనిచేసుకొని మన మనసు మీద ఎటువంటి ఇబ్బంది లేకుండా మనం దాన్ని చూసుకుంటూ వెళ్ళాలి. అలా ఉండడాన్నే జ్ఞానం అన్నాడు అని ఇరవై పాయింట్లు చెప్పారు. ఇప్పుడు కొన్నైనా నెక్స్ట్ ఏంటి, ఎనిమిదిలో ఇది పదమూడో చాప్టర్లో చదువుకుంటున్నాం భగవద్గీతలో. ఇంద్రియార్ ఇంద్రియార్థముల యందు వైరాగ్యం, ఇహ పరలోక భోగములన్నిటిను ఆసక్తి లేకుండుట, అహంకార రాహిత్యము, జన్మ మృత్యు జరా రోగాదులందు సుఖద సుఖ దుఃఖ సారీ రోగాదుల యందు దుఃఖదోషములను పదే పదే దర్శించుట. అంటే ఏంటి, మనకి వైరాగ్యం కావాలి. ఎక్కడ వైరాగ్యం? ఇంద్రియాదులందు వైరాగ్యం. వైరాగ్యం అంటే ఏంటి, చాలామంది ఏమనుకుంటారు, భౌతికంగా వైరాగ్యంతో పాటు మనం భౌతిక ఇప్పుడు చాలామంది ఇప్పుడు మన ఇప్పుడు మనం మతాలు గీతాలు చెప్పకూడదు, కానీ చచ్చిపోయిన తర్వాత వాళ్ళకి అక్కడ ఏదో స్వర్గంలో ఏదో అందుబాటులో ఉంటుంది అనేటువంటి విషయం నమ్ముతారు. చాలామంది నమ్ముతారు, ప్రతి మతంలో అది నమ్ముతారు. రిలీజియన్ అంటే ఏం లేదు, అంటే ఏంటి, మళ్ళీ మనము ముందుకు వెళ్ళడం. మతం అంటే ఏంది, జస్ట్ ఒక మార్గం. ఎలా మార్గం? మన బుద్ధిని వికాసం చేసుకోవడానికి ఒక మార్గం. దాన్ని కూడా మనం సక్రమంగా అర్థం చేసుకుంటే ఆ ఋషులు చెప్పింది దాన్ని మనం పాటించడానికి ప్రయత్నం చేస్తాం. ఒక మతం అని కాదు, ఏ మతంలో కూడా సిద్ధాంతాన్ని కంప్లీట్గా అర్థం చేసుకున్న వాళ్ళు ఎవరేమీ పెద్దగా కనపడరు. ఎంతసేపటికి ఏంటి, పై పైన పై పైన వెళ్ళిపోతూ ఉంటారు ఏ విషయానికైనా కూడా. ఇప్పుడు ఇక్కడ చెప్పింది ఏంటి మనకి, ఇప్పుడు ఏంటి, ఇక్కడ స్వర్గం ఏదో ఉంది, నరకం ఏదో ఉంది, నేను పాపం చేయకుండా పుణ్యం చేస్తే స్వర్గానికి వెళ్తాను అని అంటాడు. అది అటువంటివి కూడా తప్పు. అంటే ఏంటి, నాకు మోక్షం అనేటువంటి విషయం కూడా కరెక్ట్ కాదంటాడు. మోక్షం అంటే ఏం లేదు, నా మనసుకు సంతోషంగా ఉండడము, ఎటువంటి ఆలోచనలు లేకుండా ఉండడం, దుఃఖంగా లేకుండా ఉండడం, దాన్నే లిబరేషన్, మోక్షం, స్వేచ్ఛ రావడాన్ని ముక్తి అంటాడు. అంటే ఏంటి, ఫ్రీడమ్ అంటాడు. ఫ్రీడము, లిబరేషన్ ఇంగ్లీష్ పదాలు, మోక్షం, ముక్తి తెలుగు వస్తాయి. ఎక్కడ లిబరేషన్ మోక్షం, మనకు ఉన్నటువంటి ఐడెంటిటీ వల్ల దుఃఖం వస్తుంది కాబట్టి, అనవసరపు ఆలోచనలు వస్తున్నాయి కాబట్టి, ఈ రెండు కనుక లేకపోతే మనం ప్రస్తుతంలో ఉండి కూడా మోక్ష స్థితిలోనే ఉన్నట్టు. కాకపోతే మన వాళ్ళ ఊహలు ఎట్లా ఉంటాయి, స్వర్గం ఉంది ఎక్కడో, నరకం ఉంది, నువ్వేదైనా పాపం చేసావంటే నరకంలో పడేస్తారు, తర్వాత స్వర్గానికి వస్తావు, అక్కడ బోలెడు మంది అప్సరసలు ఉంటారు, బాగా ద్రాక్ష రసము అవన్నీ ఉంటాయి, మంచిగా అసలు చావు పుట్టుకలు లేవు, ముసలితనం లేదు, ఫుల్ ఎంజాయ్ చేయొచ్చు అంటారు. అంటే ఏంటి, మళ్ళీ ఇక్కడ ఎంజాయ్ చేస్తున్నవి ఈ కోరికలే, మళ్ళీ అక్కడికి వెళ్ళి ఎంజాయ్ చేద్దాం అనేటువంటి ఆలోచన కోరికే. అంటే ఏంటి, భగవతత్వంలో ఉన్నప్పుడు నాకు ఇది కావాలి అనేటువంటి విషయం ఉండనే ఉండదు, ఉండకూడదు. నాకు ఇంకా ఏమి అవసరం లేదు. ఒకవేళ నీకేదన్నా భగవతత్వానికి అవసరమైతే అది వేరే విషయం, నాకు కావాల్సింది ఓన్లీ సత్యమే. ఆ సత్యం అనే దాని మీదనే అనన్య భక్తి, అది తప్ప ఇంకొకటి లేదు అని పెట్టుకోవడం కలగాలి. అలాంటప్పుడు మనకు ఉన్నటువంటి కోరికలు ఏంటి, ఈ ఇంద్రియాలకు సంబంధించినటువంటి కోరికలు, ఇటు ఆ స్వర్గానికి సంబంధించిందైనా భూమి మీదకు సంబంధించినవైనా నాకు అవసరమే లేదు అన్న భావంలో ఉండాలి. అప్పుడు ఎప్పుడు తర్వాత ఎప్పుడు ఉండగలుగుతావు, అహంకార రాహిత్యం అన్నావు. ఇప్పుడు నాకు ఇది కావాలి కావాలి అంటే ఎవరు, నా శరీరం ఉంది, నా మనసు ఉంది, నా బాడీ ఉంది, నా వీటి ఇవి తగిలించుకున్నటువంటి బంధువులు ఉన్నారు, పిల్లలు, భర్త, అమ్మ, నాన్న, చెల్లెలు, అక్క అందరూ ఉన్నారు. దాంతోపాటు నాకు బోలెడు ఆస్తులు అవన్నీ ఉన్నాయి, అంతే కదా. ఇప్పుడు ఇవన్నీ ఉన్నప్పుడు ఏమవుతుంది, నాకు ఇవన్నీ కావాలి కావాలనిపిస్తుంది కదా. రెండో పాయింట్ ఏంటి, అహంకార రాహిత్యం. నాకు ఇవన్నీ నాకు సంబంధించినవి కాదు, ఇవన్నీ కూడా చూడడానికి భగవంతుడు నన్ను ఒక పరికరంలాగా పెట్టాడు, ఆ భగవతత్వం ఏముంది ఇందులో చూస్తుంది, నాకు వీటిలో పుణ్యపాపాలు నాకేం అవసరం లేదు అనేటువంటి విధంగా ఆ ఐడెంటిటీ పోయేట్టుగా పోగొట్టుకోవాలి అంటాడు. అహంకార రాహిత్యం అనేది పోతే తప్ప మనకి జ్ఞానం రాదు. అహంకారం ఉన్నప్పుడు మనం బ్యాలెన్స్డ్గా ఆలోచించాం, నాదే కరెక్ట్ నాదే కరెక్ట్ అని ఆలోచిస్తాం. అహంకారం లేనప్పుడు మాత్రం ఒకవేళ పొరపాటు నేను ఇలా మాట్లాడాను, మాట్లాడి ఉండకూడదు, అవతల వాళ్ళకి నేను మాట్లాడాను కాబట్టి కదా వాళ్ళ కోపం వచ్చింది, నాదే తప్పు అనేటువంటి భావం వస్తుంది. మన మీద మనం విశ్లేషణ చేసుకోవాలంటే ఎప్పుడు మన అహంకారం కొంచెం తగ్గాలి. ఇప్పుడు అదే చెప్తున్నాడు, ఇంద్రియాల మీద వైరాగ్యం రావాలి, అహంకార రాహిత్యం రావాలి. ఆ తర్వాత ఏంటి, ఇదంతా తాత్కాలికం కదా అనేటువంటి విషయం మనం ఎప్పుడూ గుర్తుపెట్టుకోవాలి. ఏంటి, పుట్టుక, ఆ తర్వాత పెరగడము, తర్వాత అనారోగ్యాలు, తర్వాత ముసలితనము, మళ్ళీ వెళ్ళిపోవడం. అంటే ఏంటి, అహం జన్మ మృత్యు జర రోగాదుల యందు దుఃఖ దోషాలను పదే పదే దర్శించుట. మనం ఎంతసేపటికి ఏం చేస్తాము, దుఃఖ దోషాలు దర్శించం కదా, మంచినే గుర్తు, మంచిగా మంచే కావాలి కావాలి అనుకుంటాం. మంచితో పాటు ఇవి కూడా ఉంటాయి. ఏమున్నాయి, పుట్టాము, కొన్నాళ్ళు ఉంటాము, రా ఇప్పుడు ఇందాక మాట్లాడుకున్నాం కదా, శరీరం అంటే పోగు చేసుకున్నటువంటి దేహం, అసెంబుళ్ళు. మరి ఏమి కర్మలు నాటామో మనకు తెలియదు, అందుకని ఏమి ఎప్పుడు ఏం జరగబోతుందో మనకు తెలియదు. అలాంటప్పుడు ఏం ఉండాలి, అప్పుడు వైరాగ్యంగా ఇదంతా ఒక భగవతత్వ పనిలో ఏదన్నా జరగనీలే, నన్ను పరమాత్మతత్వం ముందుకు తీసుకెళ్తున్నటువంటి విషయంగా నేను గ్రహిస్తే చాలు అని అనేటువంటి భావంతో ఉండాలి. ఆ తర్వాత ఇక్కడ కూడా ఏమని మాట్లాడుతుంటాడు అర్జునుడిని, ఏమంటారు దాన్ని, కౌంతేయ కౌంతేయ అంటుంటాడు. కౌంతేయ కౌంతేయ అంటే అర్థం అట, కుంతి అంటే అర్థం విపరీతమైన తెలివిగైన వాళ్ళు అని అర్థం అట. అందుకని కుంతి ఏం కోరుకుంటుంది, ఎప్పుడు నాకెప్పుడు కష్టాలు రప్పించిన ఆయన నిన్నెప్పుడు నేను గుర్తు పెట్టుకుంటాను అంటుంది. మరి ఎవరన్నా కోరుకుంటారా కష్టాలు రావాలని? అలా కుంతి కోరుకుందట. అంటే అర్థం ఏంటి, ఆమె విపరీతమైన తెలివైన ఆవిడ అని అర్థం అన అర్థమట మనకు తెలిసినంతవరకు. అంటే ఏంటి, ఎప్పుడు కూడా మనం ఆ కష్టాలన్నీ గుర్తుపెట్టుకున్నామనుకో అహంకారం పడకుండా గుర్తు ఉంటుంది. మనం పేదరికంలో వచ్చిన విషయం మనకు గుర్తుందనుకో, ఇప్పుడు మన దగ్గర డబ్బున్నా దేనికి ఉపయోగంగా వాడచ్చు, దేనికి ఉపయోగంగా అవస అవ్వచ్చు, ఎవరికన్నా అవసరమైన చోట మనం ఎక్కడ ఖర్చు పెట్టవచ్చు అనేటువంటి విషయం మనకి గుర్తుంటుంది. అట్లాగే తర్వాత మనం మనం ఇప్పుడు పెద్దవాళ్ళని చూస్తుంటాము, ఓహో రాబోయే పరిస్థితుల్లో మనది కూడా ఇదే కదా, ఎంతో కొంచెం జాగ్రత్తగా ఉండ ఉండాలి కదా అనేటువంటి విషయాన్ని మనం గ్రహిస్తూ ఉంటాం. అంటే అర్థం ఏంటి, పుట్టుక, మరణము, దుఃఖాలు, కష్టాలు, బాధలు ఇవన్నీ కూడా అంటే ఏంటి, వాటిట్లో దూరిపోమ్మని చెప్పటల్లా. నాకు కష్టం వచ్చింది నాకు కష్టం వచ్చిందని చెప్పటం కరెక్ట్ కాదు. నా ఆ మా ఆ మాట అంటల్లా మనసులో ఓహో ఇది ఎవరికైనా జరగచ్చు కదా అనేటువంటి భావం ఉంటే అహంకారం పడకుండా ఉంటాం. నాకు కాదు కదా, అదిగో వాళ్ళ పిచ్చి పనులన్నీ చేశారు అందువల్ల వాళ్ళకు వచ్చింది అనే పదం కంటే ఎప్పుడు ఎవరికి ఏం వస్తుందో తెలియదు అనే భావంతో ఉన్నాము అంటే అంత భగవతత్వ భావంలో జరిగిపోతుంది అనేటువంటి విషయం మనకు అవగాహనకు వస్తుంది. మన ముందు ఎవరిని నిలబెట్టినా, మనతో ఎవరికి పరిచయం చేయించినా, ఏం చేయించినా వాళ్ళ దగ్గర మనం నేర్చుకోవటానికి కోసం మాత్రమే మన శరీరం ఉన్నది. అంటే ఈ శరీరాన్ని మనం ఎలా వాడుకోవాలి, ఏదో ఒకటి పరమాత్మ తత్వానికి సంబంధించిన విషయాలు ప్రతి ఇంటరాక్షన్లో, ప్రతి పుస్తకం చదివినా, ఈవెన్ టీవీ చదువుతున్నా ఓహో ఇది ఇలా జరగబోతుంది కదా అనేటువంటి విషయాన్ని మనం నేర్చుకుంటూ ఉండాలి. అందుకని ఏమన్నాడు, ఈవెన్ భౌతిక శరీరానికి సంబంధించింది కూడా ఓహో ఇవాళ రావచ్చేమో అనేటువంటి విషయాన్ని గుర్తుపెట్టుకుంటూ ఉండాలి అంటాడు. ఎందుకు గుర్తుపెట్టుకోవటం? గుర్తుపెట్టుకుంటే మనకు అహంకారం పోతుంది. ఆహా, నే ఇప్పుడు జరుగుతున్నది సత్యం అనుకున్నాం అనుకో, ఇదే కరెక్ట్ అనుకుంటాం, విషయం గుర్తుండదు. ఏ ఈ క్షేత్రంలో ఏ ఏం విత్తనాలు పెట్టడం జరిగిందో, రేపు ఏం జరగబోతుందో ఎవరికి తెలియదు. ఏం జరుగుతున్నా పరమాత్మ తత్వ భావనలో ఆ నాకు బ్రహ్మ ఐక్య బోధ తప్ప ఇంకొకటి ఏదీ లేదు, ఏది ఇచ్చినా అది ఆయన అనుభవమేననేటువంటి భావనలో కనుక ఉంటే కొద్దో గొప్ప మన ఐడెంటిటీ తగ్గుతుంది అన్నారు. రేపు చూద్దాం. ఈరోజు ఏడు ఎనిమిది అయిపోయింది, ఇంకా పది పదకొండు తోటి ఇరవై కంప్లీట్ అయిపోతాయి. ఏం చెప్పినా ఏం లేదబ్బా, భగవద్గీతలో చెప్పింది మనము ఒక విషయం మీదకి రావడం రావాలి అంటే మన శరీరం తగిలించుకున్న వాటి మీద మనం ఒక బ్యాలెన్స్గా ఉండడం అలవాటు చేసుకోవాలి. అంటే ఇండిఫరెంట్గా ఉండడం నేర్చుకోవాలి. దాన్ని ఉపేక్ష అన్నాడు. ఎందుకు ఇండిఫరెంట్గా నేర్చుకోవడానికి? దానికి కూడా మళ్ళీ ఫిలాసఫీ అని చెప్తాడు. క్షేత్రం ఉంది, క్షేత్రజ్ఞుడు ఉన్నాడు. క్షేత్రజ్ఞుడు అంటే ఎవరు? ఎక్స్పీరియన్సర్. ఏంటి ఎక్స్పీరియన్సరు? తెలుసుకునేది. ఏం తెలుసుకుంటున్నాడు? నో టు నోన్ అంటే ఈ శరీరానికి సంబంధించిన విషయాలే సత్యం అనుకుంటున్నాడు అనుకో, దాంట్లో తాధ్యాత్మ్యం చెందుతూ ఉంటాడు. అలా కాకుండా ఈ శరీరాన్ని నేను కాదు అని అనుకున్నాడు, అప్పుడు ఎలా ఉంటాడు? ఉపేక్షగా ఉంటాడు, ఇండిఫరెంట్గా ఉంటాడు, రియాక్ట్ అవ్వడు. ఏదైనా అవసరమైతే తన ద్వారా జరగాల్సింది ఏదైనా రెస్పాండ్ అవుతూ ఉంటుంది. అంటే అల్టిమేట్ ఏంటి, మన దగ్గర ఉన్నవి రెండే. ఒకటి మన ప్రాణశక్తి మన శరీరము, రెండోది మన జ్ఞానశక్తి మన మనసు. ఈ జ్ఞానశక్తిని అనవసరంగా విషయాల మీద టెన్షన్ పడుతూ అనవసర కోరికల మీద సంకల్పాల మీద పెట్టకుండా కనుక ఉంటే మన ప్రాణశక్తి హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్గా ఉండి మన మనస్సుని, మన బుద్ధిని, మన ప్రాణాన్ని సత్యం తెలుసుకోవడం వైపుగా కనుక మనం వెళుతూ ఉంటే చాలా తేలికగా ఉండి మన బుద్ధి వికాసం చెందుతూ ఉంటుంది. అల్టిమేట్ ఏంటి భగవతత్వంలో చెప్పింది, మన బుద్ధిని వికాసం ఎప్పుడైతే చెందించుకుంటామో నీకే విషయం తెలుస్తుంది అంటాడు. ఇది నా అనుభవం, నీకు ఈ అనుభవం చెప్తాను అని అనడు. ఇది నా అనుభవం, నేను ఇలా చేసి ఇలా అనుభవం చేసుకున్నాను, ఇలా నా జ్ఞానం పొందాను, నువ్వు కూడా ఇలా చేసావంటే నీకు ఎక్స్పీరియన్స్ వస్తుంది అని చెప్పాడు. అల్టిమేట్గా ఏం చేయాలి మరి? మరి ఎవరు? మన శరీరం మనకు ఒక పరికరం, మన మనస్సు మనకు ఒక పరికరం, మన ప్రాణశక్తి కూడా. ఈ రెండు పరికరాలను ఉపయోగించుకోవడానికి మన ప్రాణశక్తిని పుష్కలంగా పెంచుకుంటూ పోవాలి. పుష్కలంగా పెంచుకుంటూ పోవాలి అంటే అనవసరపు ఆలోచనలు, అనవసరపు కోరికలు, అనవసరపు ఎమోషన్స్ అవన్నిట్లో నుంచి మనం బయటపడితే అప్పుడు మనం జ్ఞానస్థితిలో ఉంటాము అనేటువంటి విషయాన్ని ఈ మహానుభావులు మనకు చెప్తూ ఉన్నారు. రేపు కంటిన్యూ చేద్దాం. నమస్తే.